ప్రభు పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఎంతకాలం ఆయన రెక్కల చాటున కాచి కాపాడి కృప చూపి మనల్ని మరొక దినములో ప్రవేశపెట్టాడు. అందరిని బట్టి దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. అప్పుడే పదమూడో రోజులోకి వచ్చేసాం కదా. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యం వించిన ప్రతి ఒక్క బిడ్డలో మీ కార్యములు జరిగించమని అదే క్రీస్తునామమున మీకు ఎంత మాట్లాడుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. యోహాను రాసిన మూడో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక మరి ఎన్నో అధ్యాయం అంటే ఉన్నది ఒకటే అధ్యాయం కదండి. ఆ అధ్యాయంలో పదకొండవ వచనం అండి. యోహాను రాసిన మూడో పత్రిక పదకొండవ వచనం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఈ యొక్క గ్రంథము ఏం తెలుపుతుందండి? ఇక్కడ వాక్యం ద్వారాగా దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రియుడా, చెడు కార్యము కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మనము ఎలా నడవాలి అంటే చెడు కార్యమును, మనలో ఉన్న చెడును విడిచిపెట్టి మంచి కార్యం వైపు మనం నడవాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. చెడ్డ వాటిని చేయటం వలన నీ జీవితమే కాదు, నీ దేహమే కాదు, సమస్తము కూడా చెడిపోవడమే కాదు, నీ కుటుంబం కూడా ఎఫెక్ట్ అవుతుంది. పాపం వలన వచ్చు జీతము మరణము. నీవు చేసే చెడు వలన ఏమవుతావండి? నిత్య నరకాగ్నికి వెళ్తావు. అదే దేవుడు చెప్తున్నాడు, నీలో ఏదైనా చెడు ఉన్నా, నీవేదైనా చెడు చేస్తున్నానని నీ ఆలోచన తలంపుకు వచ్చిన ఆ చెడు కార్యంను విడిచి మంచి కార్యం చేయి. ఆ మంచి కార్యం ఏంటంటే ఆయన వైపు నడవాలి. మంచి కార్యం చేసే వైపు నీవు నడవాలండి. అయితే మంచి చేసేవాడు ఎవరంటండి? దేవుని సంబంధి. చెడు కార్యం చేయవాడు దేవుని సంబంధి కాడు, కానేరడు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, అతను ఎవరి సంబంధి? చెడు కార్యాలు చేసేవారు ఎవరి సంబంధం అండి? అతని సంబంధి. అంటే సాతాను వైపుకి వెళ్తున్నారు కదా, చెడ్డ వాటిని చేయవాడు సాతాను కదా. మరి ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుడు ఈరోజు మన మీతోనే మాట్లాడుతున్నాడు.
చెడు కార్యము చేసి దేవునికి దూరముగా పోతావా? లేక మంచి కార్యము చేసి దేవునికి దగ్గరగా ఉంటూ నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మలుచుకుంటూ నిత్య రాజ్యంలోనికి చేర్చుతూ మంచి మార్గంలో నడుస్తూ మంచిగా జీవిస్తావా? ఒక్కసారి ఆలోచించండి. మనము ఎంత సంపాదించుకున్నా కూడా ఒక్క పూట ఆహారం కోసమే కదండి. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదండి. ఏ ఉద్యోగం చేసినా, ఒక వ్యక్తి ఏ రిక్షా తొక్కి సంపాదించినా, లేకపోతే ఇంకేదైనా అంటే పొలం పని చేసి, వ్యవసాయం చేసి, ఏ పని చేసినా కష్టపడి చేసే పని వలన వచ్చే జీతము దేనికోసమండి? ఎంత సంపాదించినా కూడా ఎవరమైనా సరే కడుపులో ఇన్ని మెతుకులు అంటే కొంచెం ఆహారం కోసమే కదా మనము సంపాదించేది. చాలామంది ఇంకా ఎక్కువ సంపాదిస్తుంది ఏంటంటే వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించాలి. ఒక పురుషునికి తనతో పాటు తన కుటుంబాన్ని కూడా పోషించే బాధ్యత ఉంటుందండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, కుటుంబాన్ని చాలామందిని చూస్తున్నాం కదా, అపవాది సంబంధుల్లోకి చెడు చేయవారుగా ఉంటున్నారండి. మద్యపానాసక్తులుగా అయిపోయి అవి ఏం చేస్తున్నారంటే కుటుంబాన్ని విడిచిపెట్టి వాటి యందు ప్రీతి కలిగి ఉంటున్నారండి. వాటి వల్ల ఏమవుతుంది? నీ దేహం చెడిపోతుంది కదా. మరి దేహం చెడిపోవడం వలన ఏమవుతుంది? ఏమొస్తుందండి? త్రాగుతున్నారు. త్రాగడం వలన నీ దేహం చెడిపోతుంది, నీ దగ్గర ఉన్న డబ్బే ఖర్చు అయ్యి హాస్పిటల్ పాలు అవుతున్నాం. కుటుంబము కన్నీరు మున్నీరు అవుతుంది. ఒక్కసారి ఆలోచిస్తున్నారా? మనము నడిచే మార్గము వలన కూడా మనతో పాటు మన కుటుంబం కూడా ఇబ్బంది పడుతుందండి. ఎవరమైనా సరే మనం నడిచే మార్గం సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. మనము చెడు కార్యం చేసేవారిగా ఉన్నామా, మంచి కార్యం చేసేవారిగా ఉన్నామా? నీవు ఏ సంబంధివి? మంచి కార్యం చేసిన వాడు దేవుని సంబంధి. చెడు కార్యములు ఆ పాపము చేసేవారు అందరం ఏమవుతామండి? అపవాది సంబంధులు అవుతామండి. ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని సంబంధిగా నీవు నిలవాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆయన చెప్పేది ఏమీ లేదు, కేవలం పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని సేవించాలి. అలాగే.